నమస్తే, 3T TV news కి స్వాగతం. శ్రీకరి ఫౌండేషన్ పాలమూరు వారు నిర్వహించిన ప్రతిభా పురస్కారాలు 2024 కార్యక్రమంలో 10వ తరగతిలో 9.0 నుండి 10కి 10 జీపీఏ వరకు సాధించిన దాదాపు 200 మంది విద్యార్థులకు విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. శ్రీమతి డికే అరుణ చేతుల మీదుగా ప్రతిభా పురస్కారాలను అందజేశారు. కార్యక్రమంలో శ్రీకరి ఫౌండేషన్ పాలమూరు వ్యవస్థాపకులు అధ్యక్షులు డాక్టర్ మెట్కాడి శ్యాంసుందర్, గౌరవ అధ్యక్షులు మెట్కాడి శ్రీనివాసులు, సీనియర్ జర్నలిస్ట్ ప్రభాకర్ దండు, జితేందర్ మరియు బసవరాజ్, జిహెచ్ఎంసీ సెక్రటరీ శశిబాబు, ముఖ్య సలహాదారులు శ్రీమతి మెట్టుకడి కృష్ణవేణి, సాయి మణికంఠ, దత్తాత్రేయ, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రైల్వే స్టేషన్లలో లేకుంటే ఇక్కడ లెప్రసీ కాలనీ, అట్లా ఎంతో మంది అన్నానికి ఆకలితో ఉన్న వాళ్లకు తీసుకుపోయి పంచడం జరుగుతుంది. ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గత 15 సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థులకు ఎప్పటికీ అండదండగా ఉంటూ మాకు చేతనైనంత సహాయాన్ని వాళ్లకు అందేలా
రకరకాల అర్జున అవార్డు అని ఇస్తారు. ఇది అంత ఏంటంటే ప్రోత్సాహకరం. పిల్లల లోపల స్నేహపూర్వకమైన పోటీతత్వాన్ని పెంచాలంటే ప్రోత్సాహం ఉండాల్సిందే. ఇప్పుడు మంచిగా మాట్లాడే వాళ్ళకు చప్పట్లు కొడితే ఇంకా బాగా మాట్లాడుకుంటే లేకుంటే ఫీల్ అవుతుంటారు. మంచి కళాకారులు పాట బాగా పాడలేదని తెలిస్తే చప్పట్లు కొడితేనే వాళ్ళకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. కళాకారులకు, పిల్లలకు కూడా చదువుతున్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఎట్లయితే వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ వస్తారో, టీచర్లు కాస్త బెదిరిస్తూ ధైర్యం చెప్తూ ఎంకరేజ్మెంట్ చేస్తుంటారు. సమాజం కూడా వాళ్ళను, వాళ్ళ సేవను గుర్తించి, వాళ్ళ కష్టాన్ని గుర్తించి వారి భవిష్యత్తులో ఇంకా మున్ముందు చదవబోయే అన్ని తరగతులలో ఇంకా ఆరోగ్యకరమైన పోటీని
వాళ్లకు మంచి ఫ్యూచర్ ఉండాలి, 10 మార్కులు ఎక్కువ రావాలని చెప్పేసి దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈరోజు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే దాదాపు ఒక 225 మంది మొత్తము మహబూబ్ నగర్ ఉమ్మడి అందరూ కూడా టాప్ 9 to 10 points వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా చాలా మంది కొంతమంది అమ్మమ్మ వాళ్ళ ఊర్లు మేడం గారు
అమ్మ బ్యాక్గ్రౌండ్ నిలబడతాను ఒకసారి. నిలబడిపో, నిలబడిపో, నిలబడిపో.
కిందికి రండి.
పోమ్మా, పో.
పాని ముందరకు.